వృద్ధులకు దేశం లేదు అది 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 ఓల్డ్ నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్ అయ్యో పాప ముద్దు ముద్దు గుద్దు గుద్దు చాలా బాగుంటుంది నేను మూడు సార్లు చదివాను అయ్యో అందరూ నావల్స్ కాపీ కొట్టి సినిమాలు తీస్తుంటే వీడు సినిమాలు కాపీ కొట్టి నావల్స్ రాస్తున్నాడు పెద్ద ఫ్రాడ్ వీడు నువ్వు చెప్పిన మనిషే పాప ఇరవై ఎనిమిది పుస్తకాలు కాపీ కొట్టి రాసి ఉంటాడు కానీ ఇన్ని వేల పుస్తకాలు చదివాడంటే ఖచ్చితంగా ఎంతో కొంత వాడిపెట్టినా కొద్దిగా యా అయ్యో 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 ఇవి పుస్తకాలు కావా సరిగ్గా చూడు ఎన్ని వేల పుస్తకాలు చేసి వాడు చూడు అన్ని పెట్ట ముక్కలు విషయమే లేదు ఒక్క ప్రోడు వీడు నిన్ను అమ్మా అమ్మా గా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి పదం కదా ఫుల్ స్టప్ ఫుల్ స్టప్ ఫుల్ స్టప్ అడుగు

కుంకుమ ఎవరి మీదంత పెన్సిల్ ఎస్ ఎస్ ఐఎమ్ పెన్సిల్ ఫేమస్ రివేంజ్ రైటర్ పెన్సిల్ పార్సార్ రెండు రెండు లోపల రండి

చెప్పండి నాటోగ్రఫ్ కావాలా నాతో సెల్ఫీ కావాలా అయ్యా నీతో ఫోటో మేమేం చేసుకుంటాం లక్ష్మి మరి ఎందుకు వచ్చారు సంవత్సర క్రితం పంచాకుట్ట బ్యాంకులో దొంగతనం జరిగింది కదా నాకు గుర్తుంది ఆ దొంగతనంలో ఒక వ్యక్తి మిగిలిన ఐదుగురిని చాలా దారుణంగా చంపేశాడు దారుణంగా ఏం చంపలేదు గారు చాలా సింపుల్ గా టుప్పు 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 అని లేపేసాడు అదే ఒక్కొక్కరిని పట్టుకొని బాగా టార్చర్ పెట్టి పెట్టి చంపుంటే ఇంట్రెస్టింగ్ మెటీరియల్ ఎందుకు ఆవిడ ఎక్సెట్ అవుతుంది అది చనిపోయిన ఐదుగురులు ఒక అతని తల్లి ఇవిడ ఒక అతని బామ్మని నేను ఒకతని అతని చెల్లెలు తను అయ్యో ఆ బుల్లి పాప ఒక అతని కూతురు అరే ఒక అతనికి కాబోయే భార్య కాబోయే అంటే ఎంగేజ్ ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అప్పుడు నో ప్రాబ్లం నో ప్రాబ్లం అంటే ప్రాబ్లమే హౌస్ సైట్ ఆ ఆర్ఓ వ్యక్తి మూడు వందల కోట్లతో పారిపోయాడు కి ఫెలో ఏంటి లోఫు ఫెలో చాలా దారుణపని చేసాడు కదా అందుకే మేమంతా కలిసి వాడిని పట్టుకుని పట్టుకొని చంపేస్తామని కొంటున్నాం చం చంపేయాలనుకున్నదా వండర్ఫుల్ ఐడియా సర్వే జనా సుఖ్నా భవంతు ఆల్ ది బెస్ట్ మా రివంజ్కి మీ సహాయం కావాలండి అవును మీరు ఇంత ఎందుకు సెలెక్ట్ నేను మీ ఇరవై ఎనిమిది పుస్తకాలు చదివానండి అన్ని రివంజ్ కదలే చాలా బాగా రాశారు అందుకని మీ సలహాలతో మీ సూచనలతో ఆ హంతకుడిని పట్టుకోవాలనుకుంటున్నాం పెన్సిల్ గారు మీరు మాతో కలవాలండి మనం కలిసి పనిచేయాలండి పని పని అంటే అండి మనీ లక్ష ఇక్కడ ఉన్నాయి అంటే ఐదు లక్షలు ఎక్కడున్నావు పేమెంట్ విషయంలో మాత్రం ఐదు లక్షలు తగ్గకూడదు లక్షల రూపాయల మేము డబ్బులు ఇవ్వలేము చికెన్ పర్లేదు మేమందరూ చాలా పేదవాళ్ళు మా దగ్గర డబ్బులు లేవు అందుకే సహాయం కోసం వచ్చాం సహాయం సోషల్ సర్వీస్ హెల్ప్ ప్యూర్ హెల్ప్ పెన్సిల్ కారు లే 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 లే

వచ్చే వచ్చేయ నువ్వు వచ్చే ఆనే ఎయింట్ లుక్లు ఇస్తున్నారు పొద్దున పొద్దున వచ్చి టైం వేస్ట్ చేస్తున్నారు ఎలానే అరే నా ట్వంటీ నైన్ నంబర్ ఫినిష్ చేశాను అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ పబ్లిషర్ వెయిట్ చేస్తాండే టైం వేస్ట్ సార్ డబుల్ సార్ ఓ ఉంది కదా అరే మాణిక్యం మాణిక్యం సార్ ఇవేంటి సార్ మరి వడస్తుడ ఎవరు సార్ ఆ వేరే ప్రెషర్ పెన్సిల్ కడస్తాడు రావి కూర్చో ప్రెషర్ పాలేరా ఇదిగోండి సార్ రే వాడు కనుక పైకొచ్చిండనుకో వాడు రాసిన ప్రతి బుక్కు నిచ్చని పనిచేసి అవుతుంది సార్ అంత పని చేయదు సార్ పొర్రా పాటన ఒక్క పేజీ చదివినందుకే వన్ వీక్ చలి జోరంతో ఓరికేను సార్ మీరు ఇది బాగా పిసుకోండి నేను వెళ్ళి మేనేజ్ చేసుకొని సార్ చల్లాడు సర్ సార్ సార్ చెప్పి సార్ ఆప్షన్ లేదు సార్ అదేంటి కార్యక్రమం ఉందిగా కార్యక్రమం పెట్టేసి ప్రపంచ యాత్ర కలేదు సార్ కరేబియన్ టు కజకిస్తాన్ పోయా పాకిస్తాన్ పాకిస్తాన్ అవును సార్ పోతే వాడు కానీ నా ఇరవై తొమ్మిది నాలుగు ఈ రోజు పూర్తి చేశాను ఎవరో ఒకరు చెప్పాను తర్వాత నేను నిద్రపట్టదు నువ్వు కాలేజీ ఉన్నావుగా నువ్వు రా చెప్తా సార్ నాకు చాలా పనులు ఉన్నాయి సార్ ఏ అంట ఐదు గంటల్లో చెప్పేస్తా రా చెప్తా ఐదు గంటల తప్పదు అంటారా తప్పదు ఒకసారి చేద్దాం సార్ వదలండి సార్ సార్ పైనే ఉన్నా సార్ మీకోసం వెయిటింగ్ నేను పాకిస్తాను సార్ రామకృష్ణ ఇప్పటి రాసిన ఇరవై ఎనిమిది నవల్లో ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటే ఒక ఎత్తు ఒళ్ళు కగ్గురు క్లైమాక్స్ ఉత్కంఠ రేపే సన్నివేశాలు సౌండ్ ఎఫెక్ట్లు హార్ ఎఫెక్ట్లు రాస్తుంటే భయంతో నా చెట్లు ఉంటే అనుకో మరి ఎందుకురా రాయనికి నువ్వు భయపడి పబ్లిజీ నేను భయపడి అవసరం ఆరోగ్య పంచాయతీ అంతా మానేయచ్చు కదరా వరల్డ్ ఫేమస్ క్రియేటివ్ రైటర్ని రైటమ్మా కుదరదురా రాములా నా పైసలు లేవురా లేవా ఇరవై ఎనిమిది బెస్ట్ సెల్లింగ్ నావల్స్ అంతా వచ్చిన డబ్బులు ప్రాఫిట్స్ ఏం చేసారా ప్రాఫిట్సా ఎవడు కొన్నాడు రా నీ నీ తానొక్క కాపీ నా తానొక్క కాపీ ఇంకెవడో ఎవడో దేడిదిమ్మ కాదు సినిమా నాలెడ్జ్ వాడు కొన్నాడు కాపీ నా తాను అసలు పైసలు లేవు నేను పబ్లిష్ చేయలేను నన్ను వదిలేయరా ప్లీజ్ అంతేనరా ఏ బావా నేను నాదన్ రా నేను అనదన్ రా రే ఏన నాదని కొంచెం నేను చైనా బజార్ అట్లా కాదురా చిన్నప్పుడు సంధి నీకు ఇంతకాలం హెల్ప్ చేసినా కదరా నువ్వు రాసే ప్రతి బుక్ శ్రావణికి అంకితం ఇస్తావా నన్ను ఏమన్నా కానీ శ్రావణి గురించి ఒక్క మాట కూడా అంటే ఊరుకోను అవునొద్దులే చాలిపోయింది కానీ ఏదో రోజు తప్ప తెలుసుకుని మళ్ళీ తిరిగి వస్తాను నమ్మకం పంది వస్తుంది రావణి అంటే గుర్తొచ్చింది ఈరోజు పొద్దున ఇంటికి ఐదుగురు లేడీస్ వచ్చారు బాగా ప్రతికరం బుర తినేశారు కానీ అందులో ఒక లేడీ ఉందిరా హార్ట్ అంటే హార్ట్ తను చూస్తే అంటే వాళ్ళు చెప్పిన సోదంతా విన్నాను అలా ఏజ్లో గెటప్లో చూస్తుంటే పుట్టుకు నుంచి చౌదాకా కంప్లీట్ లైఫ్ సైకిల్ చూసినట్టు అనిపించింది వాళ్ళే ఉన్నారు ఎందుకు వచ్చారు అదే ఆ పని కూడా బ్యాంక్ తొందర మ్యాటర్ ఉందిగా ఆ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ అంటాం ఆరోవాడు కిల్లర్ ఆయన పట్టుకుని నీళ్ళు చంపేయాలంట దానికి మనం హెల్ప్ చేయాలంట మనం ఉన్నట్టు అసలు నీ హెల్ప్ ఎందుకు అడుగుతున్నారా అదే మన ఒక్క కాపీ కొన దేర్ది మగ్గాడు